Hi friends, welcome back to my channel Sivateju Lifestyle. ఇవాళ అయితే మా వదిన వాళ్ళు వచ్చారండి బెంగళూరు నుంచి. చూడండి, స్నాక్స్ అయితే తీసుకొచ్చారు పిల్లలకి. నేను అన్నీ చూపిస్తున్నాను మీకు ఏమేమి తీసుకొచ్చారని. చిప్స్ అంట, బిస్కెట్స్ అంట, కేక్స్ అంట, ఇలాంటివన్నీ తీసుకొచ్చారు. ఇంటికి ఆడపడుచులు వస్తే చాలా సందడిగా ఉంటుంది కదా హౌసు. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి వాళ్ళ అత్త అంటే. ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని అడుగుతుంటారు. చూడండి, ఇవైతే నాకు తీసుకొచ్చింది జడకు పెట్టుకోవడానికి. ఫ్లవర్స్ ఉంటుంది కదా, మా పాపకి దిష్టిది అది తీసుకొచ్చింది. వచ్చిందంటే తన్వికి ఏదో ఒక డ్రెస్ ఒకటి కంపల్సరీ. ఇట్లాంటి ఫ్యాన్సీ ఐటమ్ డ్రెస్సెస్ అన్నీ చాలా వస్తాయండి. ఇక్కడ వేసి చూస్తుంది అన్నీ. చూసారా ఎంత హ్యాపీగా ఉందో మా పాప. బ్యాంగిల్స్ ఈ పళనికి వెళ్ళినారండి వాళ్ళు, అక్కడ తీసుకొచ్చారంట గుర్తుగా ఉంటాయని. ఇంకా పండగే కదా ఇంటికి వస్తే. చూడండి, ఓలిగలు చేశాను, వైట్ రైస్, వడియాలు, రసం అయితే చేసామండి, చట్నీ, రోటి పచ్చడి ఉంది. ఇంకా మా ఇంటికి చుట్టాలు గులాబీ చెట్టు కూడా వచ్చేసిందండి. ఇక్కడ తన్వి ఏమో వాళ్ళ మామతో నెయిల్ పాలిష్ అయితే పెట్టించేసుకుంటుంది. ఒక్క నిమిషం ఖాళీగా ఉండనీదండి వాళ్ళని, ఏదో ఒకటి పని అయితే చెప్పేస్తుంది వాళ్ళకి. ఇక్కడ చూసారా, ఇంకా అప్పుడే వాకింగ్కి వెళ్దాం అంటున్నారు. అందరు హాయ్ చెప్తున్నారు చూడండి. మా వదిన, అన్న, నవ్య కూడా మా ఆడపడిచే. చూడండి, ఇక్కడ నేనైతే వీడియో చేస్తున్నాను. వీళ్ళైతే డ్యాన్స్ రీల్స్ చేసుకోవడానికని ప్రాక్టీస్ చేస్తున్నారు. మా వాడు చూసాడా, వాడు కూడా వేసేస్తున్నాడు డ్యాన్స్. అసలు డే ఎలా గడుస్తుందో కూడా అర్థం కాదండి, అంత ఫాస్ట్గా అయిపోతుంది వీళ్ళు వస్తే. మాకి చాలా క్లోజ్ ఉంటుందండి నాకైతే మా వదిన. చూసారా, ఇక్కడ నవ్వే ఆడిపిస్తుంది పిల్లలని. ఇంకా నాకు ఎత్తుకోవత్తా అంటున్నాడు వాడు. చూసారా ఎట్లా పరిగెత్తుకొని వచ్చాడో, నాకు తిప్పేయి అని ఏడుస్తాడు. ఇలా మా డే అయితే గడిచిందండి. ఇక్కడ అన్న వదిన చూసారా మళ్ళీ అడుగుతున్నాడు. ఒక్కసారి తిప్పితే చాలండి, ఇంక అదే పట్టింటాడు చాలాసేపు. వానికి ఇష్టం అట్లా తిప్పడము బాబుకైతే. మీరు ఎలా ఉంటారు మీ ఆడపడుచుతో? కామెంట్ చేయండి. నాకైతే మా వదిన చాలా క్లోజ్ అండి, ఫ్రెండ్ లాగా. చూడసారా వాళ్ళ మామతో ఫోజులు ఇస్తున్నారు. Please subscribe my channel.